నేర్చుకుంటున్నామన్న దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేర్చుకుంటే మంచిదే, నేర్చుకోకపోతే నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ వాక్యము నువ్వు నేర్చుకొని అనేకులకు నేర్పాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. సమస్త జనులను శిష్యులుగాను తయారు చేయబడాలి. ఇది దేవుడు కోరుకున్న ఉద్దేశం. ఎప్పుడు నువ్వు వినే వ్యక్తివే కాదు, విన్న వాక్యాన్ని వేరొకరికి పంచాలి, వేరొకరికి చెప్పాలి. ఆరిపోతున్న దీపాలు ఎన్నో ఉన్నాయి, వాటందరిని వెలిగించాలి నువ్వు ప్రభులో. దేవునికి స్తోత్రం. ప్రభు కోసం బ్రతికి నా దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేశాడు, నువ్వు కూడా ప్రభు నమ్ముకో అని చెప్పాలా ధైర్యంగా. కష్టాల ఊబిలో చిక్కుకొని ఉన్న నన్ను దేవుడు లేవనెత్తాడు, నన్ను రక్షించాడు. పాప భూమిలో చిక్కిన నన్ను, చెడు వ్యసనాల బానిసైన నన్ను దేవుడు విడిపించాడు, నిన్ను కూడా విడిపిస్తాడని చెప్పగలగాల. ఇటువంటి ధైర్యం నీకుందా? ఇదివరకు సినిమాలకు, సీరియళ్ళకు, అల్లరితో కూడిన ఆటపాటలకు నేను లోబడిపోయాను. నా యేసయ్య నా బ్రతుకును మార్చాడు. ఈ రోజు నేను బ్రతుకుతున్న జీవితం నా యేసయ్య కోసమే. మరణమైనా సరే లెక్క చేయను, నా ప్రభు కోసం మరణించడానికైనా సిద్ధపడతాను. ఇటువంటి త్యాగం ఉందా నీకు? ఎంతకాలమైంది భక్తి చేస్తూ? శ్రమ కలగానే, ఇబ్బంది కలగగానే, వాక్యము నిమిత్తం నీకు శ్రమ ఇబ్బంది కలగగానే ఏమైపోతున్నావు? తొలగిపోతున్నావు. ముళ్ళ పొదల్లో ఇత్త ముళ్ళ పొదల్లో పడినటువంటి ఇత్తనం వలె, రాతి నేలలో పడిన ఇత్తనం వలె, దారిలో పడినటువంటి ఇత్తనం వలె ఫలింపు లేదు. మంచి నేలలో పడినటువంటి విత్తనం మాత్రమే అది ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించింది. నువ్వు ఎంతకాలమైనా మందిరాన్ని పోతూ, ఎంతకాలమైనా రక్షణ తీసుకొని నీ కుటుంబంలో నువ్వు నమ్మకంగా లేవే. నిజంగా దేవుని బిడ్డ అంటే ఇలా ఉండాలి. ఒక మాదిరికరంగా ఉన్నాడు మా అన్న, మా తమ్ముడు, మా అక్క, మా చెల్లెలు, మా భర్త, మా భార్య. ఇటువంటి సాక్ష్యాన్ని ఉంటే ఎంత మంచిది. ప్రభు కోసం నిజంగా మారు మనసు పొంది రక్షణ పొందుకున్న బిడ్డ, లోకము నుండి వేరై రక్షణ పొందిన బిడ్డ ఇలా ఉండాలిరా ప్రభు నమ్ముకుంటే. నిన్ను బట్టి దేవునికి మహిమ రావాలి కానీ నిన్ను బట్టి దేవుని నామానికి అవమానం జరగడానికి వీలు లేదండి. దేవుణ్ణి ప్రేమించు వారికి సమస్తాన్ని సమకూడి జరిగిస్తాడు, తలగా ఉంచుతాడు. నేను ప్రకటించే దేవుడు తోకగా ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఈయన ఎవరయ్యా అంటే ఆదిలో ఉన్న దేవుడు, ప్రారంభములో ఉన్న దేవుడు, సర్వం పైన అధికారము కలిగిన దేవుడు, సమస్తాన్ని నిర్మించిన దేవుడు. నీ జీవితంలో ఉన్నటువంటి ఆటుపోట్లు తొలగించడం పెద్ద లెక్కేమి కాదు.
చిన్న జ్వరం వస్తే చాలు గడగడ గడగడగడమని పోతావు. కొన్ని ప్రాంతాలలో అయితే ఏ సమస్య జరిగినా ముందు మంత్రగాళ్ళ కాడికి తిరుగుతారు. ఏం చేస్తారు మంత్రగాళ్ళు? మంత్రగాళ్ళకే పరలోక రాజ్యంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్యం. మాంత్రికుల కాడికి పరిగెత్తుతారు పరిగెత్తుతారు. మాంత్రికులకు పరలోక రాజ్యంలో దేవుని వాక్యం సెలవిస్తుంటే వాళ్ళ దగ్గరికి పరిగెత్తుతున్నారు. ఏం చెప్తాడు? నిన్ను పరలోకం తీసుకుపోయే వ్యవసాయ మార్గంలోనికి రాకుండా ఎవరి కాడికి ఉరుకుతున్నావు? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్యం తీసి చదవన్నారు త్వర త్వరగా. పిరికి వారును, అవిశ్వాసులను, ఆ నరహంతకులను, వ్యభిచారులను, ఆ తర్వాత ఆ విగ్రహారాధికులను, అబద్ధికులందరూ ప్రియులారా అగ్ని గంధకములతో ముందు గుండంలో పాలు పంపులు పొందుతారు. మాంత్రికులు వీరందరూ కూడా ఎక్కడుంటారు? అగ్ని గంధకములతో నువ్వు మండలంలో ఆ మంటలో ఉంటారు. నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? అవిశ్వాసులు. విశ్వాసిగా విశ్వాసిగా పాలు లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంటే సలహాలు ఎవరిని అడుగుతారు? ప్రార్థనకే రారు, వాళ్ళని పోయి సలహాలు అడుగుతారు. ఎట చేయాలక్క, ఎట చేయాలన్నా, ఎట జరిగింది, ఎట చేయాలా? ఎవరిని అడగాల్సింది? జీవము కలిగిన దేవుని ఆయన దగ్గర నువ్వు అడగాల. దేవునికి స్తోత్రం చెప్పండి. మీకు తెలుసా, ఆయన మాట్లాడే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన మాట్లాడే దేవుడు, నీతో నడిచే దేవుడు, నీ కన్నీరును తుడిచే దేవుడు, నీతో పాటు వచ్చే దేవుడు. దేవునికి స్తోత్రం. నువ్వు అనుకుంటున్నావేమో నా కన్నీరు నా బాధ నీకేం తెలుసన్నా, నీ ప్రతి పరిస్థితి ఆయనకు తెలుసు. తలలో ఉన్నటువంటి వెంట్రుకలలో ఒక్క వెంట్రుక కింద ఊడిపడాలన్నా ఆయన ఆజ్ఞ లేనిది ఊడిపడదు. ఒక్క వెంట్రుకను తెలుపుగా కానీ నలుపుగా కానీ నువ్వు చేయలేవు. ఈ రాత్రి వేళ సమయంలో ఆ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇకనైనా నీ బ్రతుకును మార్చుకుంటావా? ఇకనైనా నీ జీవితాన్ని మార్చుకుంటావా? అవిశ్వాసంలో ఉంటున్నావే, అవిశ్వాసులకు పరలోక రాజ్యము లేదు. అబద్ధాలు ఆడుతున్నావే, అబద్ధికులకు పరలోక రాజ్యము లేదు. అది రెండవ మరణమని. అగ్ని ఆరదు, పురుగు చావదు. యాతనకరమైన స్థలములోనికి మాంత్రికులను, వ్యభిచారులను, విగ్రహారాధికులను, అవిశ్వాసులను, అబద్ధికులందరూ ఆ రెండవ మరణానికి వెళ్ళిపోతున్నారు. నువ్వెవరిలో ఉన్నావు? విశ్వాసమైతే ప్రభునందు నిరీక్షణ కలిగి జీవించాలా. దేవునికి స్తోత్రం. నా ప్రభు నన్ను లేవనెత్తుతాడు, నా ప్రభు నన్ను తలగా ఉంచుతానన్నాడు, నా ప్రభు నన్ను చేయి విడవడు, చేయి విడవడు అన్నాడు.
ఈ రాత్రి వేళ సమయంలో తల్లి, చెల్లి, అక్క, ఇంతగా ప్రేమించిన దేవుడు కొన్ని వేల సంవత్సరాల క్రిందట నీకోసం, అనగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రిందట నీకోసం నా కోసం ఈ లోకానికి శరీరధారిగా వచ్చి తన ప్రాణమే పెట్టిన గొప్ప కాపరైన యేసయ్య మనకున్నాడు. ఈ సత్యాన్ని నువ్వు గుర్తిస్తే ఎంత మంచిది. ఎందరికో లేని రక్షణ మనకు దేవుడు ఉచితంగా ఇచ్చాడు. ఎందరికో ఇటువంటి అవకాశం లేదు. ప్రార్థన కూడికలు ఏర్పాటు చేసుకొని దేవుని మాటలు విని దేవుణ్ణి సంతోషంగా ఘనపరిచే ఈ భాగ్యం ఎందరికో లేదు. రాబో రోజులలో ఈ సువార్త మూతపడిపోతుంది. ఇప్పటికే సువార్త ప్రకటిస్తా ఉంటే దాడులు చేస్తా ఉన్నారు. సువార్త ప్రకటిస్తా ఉంటే అడ్డుపడతా ఉన్నారు. సువార్త.